నారాయణపేట జిల్లా మాగనూరులోని ZPHSను కలెక్టర్ సిక్తా పట్నాయక్ తనిఖీ చేశారు. నిన్న మధ్యాహ్నం భోజనం వికటించి విద్యార్థులు అస్వస్థతకు గురికావడంతో ఘటనపై ఆరా తీశారు. పాఠశాలలోని వంట సామగ్రి తనిఖీ చేసి కలెక్టర్ సిబ్బందికి తగిన సూచనలు చేశారు. విద్యార్థులు అస్వస్థతకు గురైన ఘటనకు కారకులైన ఏజెన్సీని తొలగించినట్లు కలెక్టర్ తెలిపారు. పాఠశాలలో వినియోగిస్తున్న వస్తువులను శాంపిల్ తీసుకుని ఆహార తనిఖీ శాఖకు నివేదించి వివరాలను సేకరిస్తామని కలెక్టర్ స్పష్టం చేశారు.
నిన్న మధ్యాహ్నం భోజనంలో అన్నం, పప్పు, పాలకూర పప్పు, తర్వాత ఎగ్ మూడు ఐటమ్ నిన్న సర్వ్ అయినాయి. చాలా మంది ఎగ్ మీద కంప్లైంట్ చేశారు and cooking of the rice మీద కూడా కంప్లైంట్ చేశారు. ఏజెన్సీ మీద బాగా కంప్లైంట్స్ ఉన్నాయి. First not only yesterday but గతంలో కూడా టూ త్రీ టైమ్స్ ఇలా ఇన్సిడెంట్స్ జరిగినాయని లోకల్ అందరూ కూడా ఈ కంప్లైంట్ నాకు ఇచ్చారు, రిటర్న్లో కూడా ఇస్తున్నారని చెప్పారు. సో ఈ ఏజెన్సీ మీద నిన్ననే D E O Narayanpet termination order ఇచ్చారు. అండ్ ఈ రోజు నుంచి కొత్త ఏజెన్సీ ఎంగేజ్ చేసేసి proper monitoring of mid day meals కూడా చేస్తారని ఆ ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అది పాయింట్ నెంబర్.